ఆర్‌బిఐ ప్రభుత్వానికి ₹2 మరియు 50 పైసలు -3.5 లక్షల కోట్లు చెల్లించే అవకాశం ఉండటంతో కేంద్ర బ్యాంకు యొక్క ఆకస్మిక ప్రమాద నిధిపై చర్చ జరుగుతోంది. ఈ బదిలీ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసినప్పటికీ, ఇది ఆర్‌బిఐ యొక్క అనుకోని ఆర్థిక షాక్ల కోసం ఉద్దేశించిన నిల్వలను తగ్గించవచ్చు. నిపుణులు విభజించబడ్డారు, కొందరు ప్రస్తుత బఫర్ అధికంగా ఉందని వాదిస్తున్నారు, మరికొందరు ఆర్థిక స్థిరత్వాన్ని ప్రమాదంలో పడవేయవద్దని హెచ్చరిస్తున్నారు. ఆర్థిక ఒత్తిళ్లను ఎదుర్కొంటున్న ప్రభుత్వం, ఆర్‌బిఐ మిగులును విలువైన వనరుగా చూస్తోంది. అయితే, ఈ బఫర్ను తగ్గించడం వల్ల భవిష్యత్ సంక్షోభాలను నిర్వహించే ఆర్‌బిఐ సామర్థ్యం బలహీనపడుతుంది, దాని విశ్వసనీయత మరియు భారత రూపాయిపై ప్రభావం చూపుతుంది. ప్రభుత్వ ఖర్చుకు మద్దతు ఇవ్వడం మరియు బలమైన ఆర్థిక భద్రతా వలను నిర్వహించడం మధ్య సమతుల్యతను సాధించడం కీలకమైన సవాలు.